మెదక్ జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు ఏరియాలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల చౌరస్తా వద్ద, ప్రభుత్వ డిగ్రీ ఆర్ట్స్ కళాశాల స్టేడియం దగ్గర ఉన్న తెలంగాణ గురుకుల పాఠశాల అదనపు ఎస్పీ మహేందర్ రాధాకిషన్, ఎంఈఓ నీలకంఠం సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మే నాలుగున జరగనున్న జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష నిర్వహణకు జిల్లా కేంద్రంలో మూడు పరీక్షా కేంద్రాలను సందర్శించడం జరిగిందన్నారు. జిల్లా నుంచి వెయ్యి మంది విద్యార్థులకు ఈ నీట్ పరీక్షకు హాజరవుతున్నందున పరీక్ష నిర్వహణ కోసం ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం మౌలిక వసతులను స్వయంగా సందర్శించి పరిశీలించామన్నారు. విద్యార్థులు పరీక్ష రాసేందుకు విశాలమైన గదులు, గాలి వెలుతురుతో పాటు కూర్చుని పరీక్ష రాసేందుకు బెంచీలు, కుర్చీలు ఉన్నాయన్నారు. సీసీ కెమెరాల పనితీరు పరిశీలించామన్నారు. భద్రతా దృష్ట్యా ప్రహరీ గోడ, విద్యుత్ సరఫరా, తాగునీరు, మూత్రశాలల సౌకర్యాలు ఉన్నాయని వివరించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట సంబంధిత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.